Pawan Kalyan గారు చంద్రబాబు లోకేష్పై సంచలనమైన వ్యాఖ్యలు చేసిన ఒక వీడియో వైరల్ అవుతా ఉంది ఇప్పుడు సోషల్ మీడియాలో. Pawan Kalyan గారు చంద్రబాబు లోకేష్పై ఏమని మాట్లాడారు, ఆ వీడియో ఎందుకు వైరల్ అవుతా ఉంది, ఒక్కసారి ఈ వీడియో చూసిన తర్వాత మళ్ళీ మనం చర్చించుకుందాం.
వైద్య వ్యవస్థ ప్రభుత్వం నడిపించాలి, విద్యా వ్యవస్థ ప్రభుత్వం నడిపించాలి. కానీ ప్రభుత్వాలు ఇవన్నీ నడిపించవు. అవన్నీ నారాయణ గారికి ఇచ్చేయండి, కార్పొరేట్స్కి ఇచ్చేయండి, చదువు హాస్పిటల్స్ కార్పొరేట్కి ఇచ్చేయండి. కానీ మందు మటుకు సారా షాపులు, లిక్కర్ షాపులు ఇది మటుకు చంద్రబాబు గారు నడుపుతారు, ఇది మటుకు లోకేష్ గారు నడుపుతారు. ఎందుకంటే వాళ్ళ నాయకులకి వాళ్ళ కుటుంబీకులకి డబ్బులు వస్తాయి కదా.
Pawan Kalyan గారు నిజం చాలా బాగా మాట్లాడారు. అధికారంలో ఉన్నప్పుడు కాదు, అధికారంలో లేనప్పుడు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు 2014-19 మధ్యలో Pawan Kalyan చంద్రబాబు లోకేష్పై మాట్లాడిన ఈ మాటలు ఇప్పుడు ఎందుకు మాట్లాడట్లేదు అంటూ ఈ వీడియోని సోషల్ మీడియాలో నెటిజన్లు వైరల్ చేస్తున్నారు. అది కూడా సోషల్ మీడియా అన్నిట్లో, ట్విట్టరు, ఫేస్బుక్, ఇన్స్టా, వాట్సప్ అన్ని గ్రూపుల్లో కూడా ఈ వీడియోని షేర్ చేస్తున్నారు. Pawan Kalyan మాట్లాడిన మాటలు మీరందరూ కూడా విన్నారు. విద్యా వ్యవస్థను ప్రభుత్వం నడపాలి, వైద్య రంగాన్ని కూడా ప్రభుత్వమే నడపాలి. కానీ Chandrababu Naidu ఎప్పుడూ కూడా విద్యా రంగాన్ని, వైద్య రంగాన్ని తాను ఎప్పుడూ కూడా నడపడు. విద్యారంగం నారాయణ సంస్థలకు అప్పగించేశాడు, వైద్య రంగం కార్పొరేట్ సంస్థలకు అప్పగించేస్తాడు. ఎవరైనా బాగా డబ్బు పెట్టే వాళ్ళు ఉంటే వైద్య రంగాన్ని హోల్సేల్గా కార్పొరేట్ వ్యక్తులకు అమ్మేసేదానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటాడు. కానీ రాష్ట్రంలో సారాయి షాపులు, లిక్కర్ షాపులు చంద్రబాబు, లోకేష్ వీటిని మాత్రం నడపడానికి చాలా సిద్ధంగా ఉంటారు. ప్రభుత్వం నడపాల్సిన విద్య, వైద్య రంగాలను మాత్రం చంద్రబాబు, లోకేష్ బాబు వీళ్ళు ప్రభుత్వం చేత నడిపేదానికి ఇంట్రెస్ట్ చూపించరు. ఇవి నారాయణ గారు చూసుకుంటారులే, లేకపోతే బాగా డబ్బున్న వ్యక్తి ఇస్తే మెడికల్ కాలేజీలని ప్రైవేట్ పరం చేస్తాము, లేకపోతే ఆరోగ్యశ్రీ రాజశేఖర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టారు కాబట్టి మనకు తెలిసిన మంచి హాస్పిటల్, కార్పొరేట్ హాస్పిటల్ యజమాని వస్తే వాళ్ళకి ఈ ఆరోగ్యశ్రీని ఆ హాస్పిటల్కి తాకట్టు పెట్టేస్తాము, ఏదో మనకి లాభం ఉంటుంది వాళ్ళకి లాభం ఉంటుంది అనే రకంగా చంద్రబాబు, లోకేష్ బాబు ఇద్దరు కూడా అబ్బా కొడుకులు ఇదే విధంగా ఆలోచిస్తారు. కానీ లిక్కర్ షాపులు మనమే నడుపుకోవాలి, లిక్కర్ టెండర్లు మన వాళ్ళకే ఇవ్వాలి, సారాయి షాపులు మనమే నడుపుకోవాలి, బెల్ట్ షాపులు మనమే నడుపుకోవాలి, కానీ కేసులు మాత్రం వైసీపీ నాయకులపై పెట్టాలి.
కేసులు మాత్రం వైసీపీ నాయకులపై పెట్టాలి. ఎందుకంటే వైసీపీ నాయకులు ప్రభుత్వ మద్యం దుకాణాలు ప్రవేశపెట్టారు కదా, ప్రభుత్వ మద్యం దుకాణాల ద్వారా లిక్కర్ని అమ్మారు కదా, ఎంఆర్పి ధరలకే అమ్మారు కదా. వాళ్ళు టైమింగ్స్ ప్రకారం ఉదయం 11 గంటల నుండి రాత్రి 8 వరకే అమ్మారు కదా. అదే మన కంట్రోల్లో ఉంటే, మన వ్యక్తుల చేతుల్లో లిక్కర్ షాపులు ఉంటే, మన చేతుల్లో బెల్ట్ షాపులు ఉంటే మనమే నడుపుకోవచ్చు. రాత్రి 1 గంట అయినా 2 గంటలైనా 24 గంటలు కూడా మనం లిక్కర్ అమ్మినా మన ప్రభుత్వంలో మనల్ని అడిగేవాడే లేదు. మన పోలీసులే, మన అధికారులే, మన ఎక్సైజ్ అధికారులే మనల్ని ఎవడైనా అడిగేవాడు ఉంటాడా? కాబట్టి లిక్కర్ షాపులు, సారాయి షాపులు, బెల్ట్ షాపులు చంద్రబాబు, లోకేష్ బాబు మాత్రమే నడుపుతారు. విద్యా వైద్య రంగాలను మాత్రం మంత్రి నారాయణకు, ప్రైవేటు కార్పొరేట్ వ్యక్తులకు అప్పగిస్తారు అంటూ పవన్ కళ్యాణ్ ఏదైతే మాట్లాడాడో, గతంలో మాట్లాడిన మాటలు ఇప్పుడు వైరల్గా మారుతున్నాయి. పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఆ మాటలు ఎందుకు మాట్లాడట్లేదు? ప్రజల పక్షాన నిలబడకుండా పవన్ కళ్యాణ్ అధికార పక్షంలో చేరి అధికార పక్షంలో విద్యా వైద్య రంగాలు అమ్మేస్తా ఉంటే, ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో పెడతా ఉంటే, గతంలో తాము మాట్లాడిన మాటలు గుర్తు రావట్లేదా పవన్ కళ్యాణ్ మీకు? మీరు ఒక మాట పైన ఉండరా పవన్ కళ్యాణ్? మీరు మాట్లాడిన మాటలకి మీరు కట్టుబడి ఉండరా పవన్ కళ్యాణ్? మీరు మాట్లాడిన మాటలకు మీరు స్టాండ్ తీసుకోరా పవన్ కళ్యాణ్? అంటే అధికారంలో లేనప్పుడు ఒకలా మాట్లాడతాం, అధికారం వచ్చిన తర్వాత మరోలా మాట్లాడతాం అనే స్టాండా మీది పవన్ కళ్యాణ్? ప్రజలందరూ మిమ్మల్ని చూస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. ప్రజలందరూ కూడా గతంలో మీరు ఏం మాట్లాడారు, ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారు? గతంలో మీ అమ్మ అంజనాదేవి గారిని లోకేష్ బాబు గారు తిట్టారని మీరు ఎంత ఆవేశపడ్డారు? ఇప్పుడు వాళ్ళ పక్కనే చేరి జగన్మోహన్ రెడ్డిని మీరు ఎలా తిడుతున్నారు? మీరు మాట్లాడిన మాటలే ప్రతిదీ కూడా ఈ 3 సంవత్సరాలు కూడా రివీల్ చేస్తానే ఉంటారు సోషల్ మీడియాలో. ఎందుకంటే మీరు మాట్లాడిన మాటలే మీకు శత్రువులుగా మారుతున్నాయి ఇప్పుడు మీ వీడియోలే. మీరు మాట్లాడిన మాటలే ఇప్పుడు పాత పవన్ కళ్యాణ్ కొత్త పవన్ కళ్యాణ్ని ప్రశ్నిస్తున్నాడు పవన్ కళ్యాణ్ గారు. ప్రజలకి మీరు సమాధానం చెప్పాలి. గతంలో విద్య వైద్య రంగాలను ప్రభుత్వమే నడపాలి అన్నప్పుడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రభుత్వమే నడపాలి కదా. ఇప్పుడు మీరు ప్రైవేటు వ్యక్తులకు ఎందుకు అప్పగిస్తున్నారు? లిక్కర్ షాపులు ప్రభుత్వమే అమ్మచ్చు కదా. లిక్కర్ షాపులు మాత్రం చంద్రబాబు, లోకేష్ బాబు ఎందుకు ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో పెట్టారు? ప్రభుత్వ మద్యం దుకాణాలని ఎందుకు క్లోజ్ చేశారు? టైమింగ్స్ ఎందుకు పాటించట్లేదు? బెల్ట్ షాపులు ఎందుకు ఉన్నాయి? లిక్కర్ కేసులు మాత్రం వైసీపీ నాయకులపై మాత్రమే ఎందుకు పెడుతున్నారు? ఎవరు సత్యహరిచంద్రులు, ఎవరు నిజాయితీ పరులు పవన్ కళ్యాణ్ గారే చెప్పాలి.